హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా స్వీటీ పెళ్లి రోజు వీడియో. పెళ్లి రోజు morning మా స్వీటీ ఇట్లా రెడీ అయిపోయింది. రెడీ అయిన తర్వాత ఇట్లా మా ఆయన, మా బాబు వీళ్ళందరూ కలిసి ఇక్కడ ముచ్చట్లు పెట్టుకున్నారు. కొంచెం సేపు టైం ఉంది కాబట్టి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళ అక్క వెళ్తుందని మా సంతోష్ అయితే చాలా ఫీల్ అవుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, అందుకే వాళ్ళ అక్కతోటే ముచ్చట్లు పెట్టుకొని కూర్చున్నాడు ఇక్కడ. నేనైతే ఇక్కడ రెడీ అయిపోయినా. పెళ్ళికి టైం ఎక్కువగా లేదు కాబట్టి పెళ్ళి మార్నింగే ఉంది ఎయిట్ థర్టీకి. అందుకనే మేమైతే ఇట్లా తొందరగా రెడీ అయిపోయినాము. ఇక్కడ మా అక్క మా బావకైతే బియ్యం పోస్తున్నారు. మా అమ్మ వాళ్ళు ఫస్ట్ పోస్తారు కాబట్టి మా పిన్ని ఇక్కడ బియ్యం పోస్తుంది అనమాట. మా పిన్ని ఏ ఫంక్షన్లో అయినా అన్నిటిలో ముందట ఉండి చేస్తుందండి. ప్రతి దాంట్లో కూడా మా పిన్ని ఖచ్చితంగా ఉంటుంది. ఈమె మా చిన్న పిన్ని ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అందరికీ ఏ ఫంక్షన్ ఉన్నా హెల్ప్ చేస్తుంది మా పిన్ని. ఇక్కడ బియ్యం అయితే పోసుకుంటున్నారు మా అక్క మా బావ. వీళ్ళకి పోసిన తర్వాత మా పూజశ్రీ నిరంజన్కి కూడా పోస్తారనమాట మా అక్క వాళ్ళు. ఇక్కడ morning morning ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మేము ఇప్పుడు ఫంక్షన్ హాల్కి వెళ్తాము. అందుకనే ఈ ప్రోగ్రామ్స్ అన్నీ తొందరగా కంప్లీట్ చేసుకుంటున్నాము. ఎందుకంటే పెళ్ళి ఎర్లీ morning ఉంది కాబట్టి చాలా హడావిడి ఉంటుంది. కొంచెం లెవెన్కి లెవెన్ థర్టీకి అట్లుంటేనేమో కొంచెం టైం ఉంటుంది కదా, మాకు కూడా రెడీ కావడానికి టైం సరిపోదని మేమైతే నైట్ మొత్తం మెలకనే ఉన్నామన్నమాట. త్రీ ఓ క్లాక్ నుండే లేచి అందరము రెడీ అయ్యేసరికి టైం అయిపోతుంది. అందుకని ఇక్కడ తొందర తొందరగా వీళ్ళకైతే బియ్యం పోసేస్తున్నాము. ఇంకా ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి కాబట్టి అందరు రెడీ కావాలి. ముందు వీళ్ళకి బియ్యం పోసే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాతనే వెళ్ళాలి. వీళ్ళు పోసుకున్న తర్వాత మా అక్క వాళ్ళు మా పూజశ్రీకి, మా నిరంజన్కి, మా పెద్ద కూతురు పెద్ద అల్లుడు అనమాట. మా అక్క వాళ్ళ పెద్ద కూతురు పెద్ద అల్లుడు వాళ్ళకు కూడా పోస్తారు బియ్యము. చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి, చాలా ప్రాసెస్ ఉంటుందండి. పెళ్ళి అంటే పెద్ద తతంగ్రామే ఉంటుందన్నమాట. చా పెళ్ళంటే నూరేళ్ల పంట, చాలా బాగా జరుగుతుంది. వారం రోజుల నుండి కూడా ఇదే ఉంటుంది అనమాట. ఇక్కడ నేను కూడా మా అక్క మా బావకి బియ్యం పోస్తున్నా. మేమైతే తొందరగా రెడీ అయిపోయినాము. చూడండి, ఇక్కడ మా స్వీటీ బంగారం కూడా రెడీ అయి వచ్చేసింది. ఇక్కడ మా అక్క బావకు బియ్యం పోసిన తర్వాత మా పూజశ్రీకి నిరంజన్కి కూడా బియ్యం పోస్తున్నారు. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాతనే మనం ఫంక్షన్ హాల్కి వెళ్ళాలి కదా, అందుకనే ఇవన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్దామని హడావిడిగా అయితే ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాము. చాలా బాగా అనిపిస్తుంది అండి. ఐదు రోజుల పెళ్ళి చాలా మంచిగా అనిపించింది మాకైతే. ఐదు రోజులు అంటారు కానీ వన్ వీక్ నుండి కూడా ప్రోగ్రామ్స్ అయితేనే ఉంటాయి.
మన హిందూ సాంప్రదాయాలను అన్నిటినీ ఇట్లా పాటించుకుంటూ మనం ముందుకు వెళ్తే మన పిల్లలు కూడా ముందుకు వెళ్తారనమాట, ముందుకు తీసుకెళ్తారు. మన సాంప్రదాయాలన్నీ కూడా వాళ్ళకి నేర్పిస్తూ మనం చేసుకుంటూ పోవాలి. మేము కూడా మా పెద్దవాళ్ళు చేస్తుంటే చూసి ఇట్లా నేర్చుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా పిన్ని అయితే పూజశ్రీకి ఇంకా నిరంజన్కి అయితే బియ్యం పోస్తుంది. ఆమె పోసిన తర్వాత మేము అందరం పోస్తామన్నమాట. మా అమ్మకి పెరాలసిస్ వచ్చింది. మా అమ్మ ఒక ఫోర్ ఇయర్స్ నుండి లేవడం లేదండి. అందుకని అన్నిటికీ మా పిన్ని ముందటుండి చేస్తుంది అనమాట. ఇక్కడ బియ్యం పోసిన తర్వాత వీళ్ళు దేవుడి బోనం తీపిస్తారు పెళ్లి కూతురుతోటి. చూడండి, ఇంట్లో నుండి ఇట్లా గేట్ బయట వరకు తీసుకొచ్చి మళ్ళీ అట్లనే బ్యాక్ వెళ్ళాలి. వెనక్కి తిరిగి చూడకుండా ఇట్లా బ్యాక్ వెళ్ళి పూజ రూమ్ వరకు వెళ్ళి పూజ రూమ్లో పెట్టేయాలన్నమాట. వెనకాలకు మాత్రం తిరిగి చూడకూడదు. చూడండి, ఇక్కడ అది అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము ఫంక్షన్ హాల్కి వెళ్తున్నాము. ఫంక్షన్ హాల్కి వెళ్ళే ముందు ఇట్లా పెళ్లి కూతుర్ని సాగదోలాలి కాబట్టి ఫంక్షన్ హాల్కి పంపిస్తున్నాం అనమాట. పెళ్లి కూతురు వెళ్ళిన తర్వాత మేము వెళ్తాము. వీళ్ళందరూ మా పిన్ని వాళ్ళ కూతుర్లు, అంటే మా చెల్లెళ్ళు అక్కలు అందరు కూడా ఉన్నారు. ఇక్కడ మా స్వీటీ బంగారం అయితే దివ్యశ్రీ, ఈమె పేరు దివ్యశ్రీ కానీ మేము స్వీటీ అనే పిలుచుకుంటాము. దివ్యశ్రీ అయితే ఫంక్షన్ హాల్కి వెళ్తుంది. చూడండి, ఫంక్షన్ హాల్కి వచ్చేసినాం. మొత్తం మీద చాలా బాగా గ్రాండ్గా వేయించిండండి మా బావ అయితే. పూజశ్రీది కూడా ఇట్లనే జరిగింది. వాళ్ళ చెల్లెమ్మది ఇప్పుడు దివ్యశ్రీది కూడా ఇట్లనే చేస్తున్నారు. చాలా బాగా డెకరేషన్ చేసిర్రు, నాకైతే బాగా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మిగతాదంతా ఇంకొక వ్లాగ్లో పెడతా. లెంత్ ఎక్కువైతుంది కాబట్టి మీకు కూడా చూడడానికి ఇబ్బంది అవుతుందని ఇట్లా కొంచెం కొంచెంగా చూపిస్తున్నా. లోపల చూడండి, డెకరేషన్ అయితే చాలా బాగా చేసిండ్రండి, నాకైతే చాలా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉందో. మిగతాది కూడా పెళ్లి వీడియో పెడతా, అది కూడా చూసి మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.